హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Sunanda's Diaries and vlogs అండి. రియల్ రిటైర్మెంట్ డే ఆఫ్ సుశీలక్క అనే తమ్నేల్ చూసే ఉంటారు మీరు. అవునండి, యాక్చువల్గా అక్క తన సర్వీస్లో యాక్చువల్ అంటే ఒరిజినల్ రిటైర్మెంట్ డేట్ ఈరోజే అనమాట, 31 మే అనమాట. ఎందుకంటే మరి ముందు కూడా 2 వ్లాగ్స్ చూసే ఉన్నాం కదా, మరి ఇదేంటి అనుకోవచ్చు మీరు. యాక్చువల్గా అందరము April 24th last working day కాబట్టి మళ్ళీ అందరము కలవలేము టీచర్స్ము అన్న ఉద్దేశంతో, అంటే వేరే వేరే ఊర్ల నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు, కొంతమంది ట్రాన్స్ఫర్ అయిపోయే వాళ్ళు ఉంటారు, ఇట్లాంటివన్న ఉద్దేశంతో అక్క 24th కంటే ముందు ఏప్రిల్ 22nd ఆ 23rd మేమన్నీ వేడుకలు చేసుకున్నాం, మీరు చూసే ఉన్నారు. ఇదే అనమాట యాక్చువల్గా రిటైర్మెంట్ డే. కాబట్టి ఈరోజు అక్కకి ఇంటికి వెళ్ళి మళ్ళీ ఒకసారి విషెస్ అందజేసి రావాలనే ఉద్దేశంతో నేను, మా అక్క అమ్ములు, అనితక్క కలిసి వెళ్ళాము. యాక్చువల్గా ఇది మేము మార్నింగే వెళ్ళాల్సి ఉంది. మేము ఒక ఫంక్షన్కి అటెండ్ అవ్వాల్సి ఉండడం వల్ల నేను, అక్క, అనితక్క అందరం మేము కలిసి ఈవినింగ్ 4 o'clock వెళ్ళామన్నమాట. ఈ పాటికే పొద్దుటి నుంచి ఈరోజు మార్నింగ్ మా స్కూల్ నుంచి స్టాఫ్, ఫ్రెండ్స్ అందరూ, రిలేటివ్స్, అక్క రిలేటివ్స్ అందరూ మార్నింగ్ నుంచి వచ్చి ఉన్నారు. అందరూ కలిసి లంచ్ చేశారు, అందరూ ఎంజాయ్ చేశారు, బాగా సరదాగా కబుర్లు చెప్పుకున్నారు. మేమే కొద్దిగా లేట్గా వెళ్ళాల్సి ఉంది, అయినా అక్కడి నుంచి నాకు ఎప్పటికప్పుడు విషయాలు అందుతూనే ఉన్నాయి. నేను వెళ్ళేటప్పటికి గంగ మాత్రమే ఫ్యామిలీతో ఉండింది, వెయిట్ చేస్తూ ఉండింది. మేడం మీరు వచ్చిన తర్వాత కలిసి కాఫీ తాగేసి వెళ్ళిపోదాం మళ్ళీ అని అన్నట్టుగా నేను, అనితక్క, అమ్ములు వెళ్ళాము అక్కడికి. ఈ కొన్ని పిక్చర్స్ కూడా నాకు అందాయి పొద్దున, వాళ్ళంతా ఎంత సరదాగా ఉండేది, అవి కూడా నేను ఇందులో కొంచెం పోస్ట్ చేశాను చూడండి. ఈ మధ్యకాలంలో మా స్కూల్లో యంగ్ టీచర్, మాకు యంగ్, నాకు కొడుకు లాంటి అబ్బాయి, మా గీత గంగా తమ్ముడు తమ్ముడు అని ఎగతాళి పట్టిస్తూ ఉంటారు ఎప్పుడు, చాలా ముద్దుగా చూసుకుంటూ ఉంటారు ఆ అబ్బాయిని. నేను కూడా అలాగే, నన్ను కూడా అమ్మ అని భావిస్తూ ఉంటాడు మా గురయ్య. ఆ అబ్బాయికి రీసెంట్గా పెళ్ళైంది, అంతా 2 వీక్స్ కూడా కాలేదు పెళ్ళై. మేమంతా మా పెళ్ళికి కూడా వెళ్ళాము. మీరు నిర్మలా వ్లాగ్లో ఆ చిన్న రిసెప్షన్ వేడుక కూడా మీరు చూసే ఉన్నారు. ఆ అబ్బాయి ఆ అమ్మాయి కూడా కనిపిస్తారు మీకు చూడండి. సరదాగా ఆ పాప గురయ్యతో ఒకరికొకరు భోజనం తినిపించుకునేటట్టుగా మా ఇతర టీచర్స్ వాళ్ళతో అలా సరదాగా ముచ్చటిస్తున్నారు, ఆ అబ్బాయితో ముచ్చట్లు పెట్టుకున్నారు. అక్కడ చూడండి వెనకాలంతా మా టీచర్స్ అంతా మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పటికే కొంతమంది వెళ్ళిపోయారు కూడా, చిన్నపిల్లలు ఉన్న టీచర్స్ అంతా వెళ్ళిపోయారు. అంటే నిర్మల, ఆశ వీళ్ళంతా కనిపించట్లేదు, అప్పటికే వెళ్ళినట్లున్నారు. ఇంకా లాస్ట్ వీళ్ళంతా భోజనం చేస్తున్నారు అనమాట. మన గంగా, గీత వడ్డిస్తున్నారు అక్కడ. ఇంకా ఇదండి ఈరోజైతే ఈ రిటైర్మెంట్ డే గుర్తు చేయడానికి కోసమే, అక్కకు విష్ చేయడానికి కోసమే అందరూ మార్నింగ్ నిన్నటి నుంచి ప్లాన్ చేసుకొని అందరూ వెళ్ళాము. లేదండి నిర్మల కూడా వెళ్ళినట్లేదు, కనిపిస్తుంది మనకి ఈ వీడియోలో కనిపిస్తుంది మనకి. కాబట్టి ఈరోజు వెళ్ళి అందరం విష్ చేసేసి వచ్చాము. చాలా కాంప్లిమెంట్స్, గిఫ్ట్స్ వచ్చాయి అక్కకి. అవంతా కూడా అక్క మళ్ళీ ఒక వ్లాగ్ చేసేలా ఉన్నారు, అది కూడా నేను మీకు పోస్ట్ చేస్తాను.
చాలా అంటే చాలా ఎమోషనల్ ఫీలింగ్స్ అనమాట. కాకపోతే ఎవరు కూడా ఎందుకంటే పదే పదే గుర్తు చేసుకునే కొద్దీ బాధగా ఉంటుంది అన్న ఉద్దేశంతో అందరూ సరదాగా గడపడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. ఇదే అండి ఈరోజు ఇలా సరదాగా గడిచిపోయింది మాకైతే మాత్రం. నేనైతే చాలా తక్కువ టైం స్పెండ్ చేశాను. ఇదండి విశేషము. Next video.